శనివారం రోజు venkateshwaraswamy ఏ విధంగా పూజించాలో తెలుసా? హిందువులు వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడిని ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. ఆ రోజుల్లో ఆయా దేవుళ్లకు ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి ప్రత్యేకంగా పూజిస్తుంటారు. అలా సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం వినాయకుడు, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడినే పూజిస్తూ ఉంటారు. అదేవిధంగా శనివారం రోజు శనీశ్వరుడితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తూ ఉంటారు. శనివారం వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజించడం వల్ల ఆయన అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. మరి శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. venkateshwaraswamy శ్రీ విష్ణుమూర్తి రూపాలలో ఒకడు. ఈ శ్రీనివాసుడి అనుగ్రహం పొందేందుకు చాలా మంది వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్లి కొబ్బరికాయను కొడుతుంటారు. మరికొంతమంది ఇంట్లోనే పూజిస్తుంటారు. ప్రతి శనివారం నాడు శ్రీనివాసుడిని పూజించే భక్తులు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలట. ఇందుకోసం ముందుగా శనివారం ఉదయాన్నే లేచి స్నానం చేసి తర్వాత ఇంటిని శుభ్రపరుచుకోవాలి. దేవుడి గుడిని శుభ్రం చేసి అలంకరించుకోవాలి. ముఖ్యంగా వాకిట్లో దేవుడి గుడి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. మర్చిపోకుండా నుదిటిన తిరునామాన్ని ధరించాలట. తర్వాత venkateshwaraswamy చిత్రపటం లేదా విగ్రహాన్ని పూలతో అలంకరించాలి. స్వామివారికి తులసి దళం అంటే ఎంతో ఇష్టం. అందుకే ప్రతి శనివారం పూజా సమయంలో తులసి దళంలో అర్చన చేయాలి. తర్వాత దీపాలను వెలిగించాలి. తర్వాత స్వామివారికి కొబ్బరికాయ కొట్టి పండ్లు, పలారాలను సమర్పించాలి. మీరు నైవేద్యం పెట్టాలనుకుంటే పులిహోర, పాయసం, పండ్లు, చక్కెర పొంగలిని నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ రోజు మీరు ఖచ్చితంగా శ్రీనివాసుడి మహత్వాన్ని తెలిపే పుస్తకాలను చదవాలి. అదేవిధంగా venkateshwaraswamy నామాలను కూడా పఠించాలని చెబుతున్నారు. అలాగే శనివారం సాయంత్రం కూడా స్వామివారిని పూజించాలట. సాయంత్రం వేళ బియ్యం పిండితో చేసిన ప్రమిదను వెలిగిస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ రోజు ఒక పూట మాత్రమే భోజనం చేయాలని పండితులు చెబుతున్నారు. అలాగే ఆరోగ్యం బాగుంటే ఈ రోజు నేలపై పడుకోవాలట. అలాగే శనివారం నాడు ఆల్కహాల్కు దూరంగా ఉండాలి. మాంసాహారం తినకూడదు. శనివారం నాడు ఈ నియమాలను పాటిస్తే స్వామివారి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుందని చెబుతున్నారు పండితులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.